నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కేరళ గురూజీ శివ నరసింహన్ తంత్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు. గురుగారు, పిల్లలకి ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి. ఇంక మార్చి అంటే ఎగ్జామ్స్ హడావుడి మొదలవుతూ ఉంటుంది. సో ఇప్పుడు పిల్లలు చాలా కష్టపడి చదవాలి. కొంతమంది చదువుతారు, కొంతమంది చదివినా జ్ఞాపక శక్తి ఉండదు, కొంతమంది తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు. ఎగ్జామ్స్ అమ్మా కాసేపు చదువుకో అన్నా సరే వినరు. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఈ గేమ్స్ కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, లేకపోతే ఈ సిస్టమ్ ముందు కూర్చున్నారంటే వాళ్ళు చదివింది కాస్త కూడా మర్చిపోతారు. ఆ చదివింది కూడా జ్ఞాపక శక్తి ఉండదు, చదవమన్నా చదవరు. సో పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి. ఈ ఎగ్జామ్స్ చక్కగా అందరూ కూడా విద్యార్థులు మెయిన్ 10th inter అంటే ఇంకా అసలు చాలా క్రూషియల్. ముందు పేరెంట్స్ కి, అందున తల్లికి అసలు అది మహా పరీక్ష అన్నమాట. ఆ టెన్షన్ తో వీళ్ళకి వచ్చేస్తున్నాయి బీపీలు షుగర్లు పిల్లలు మాట వినక. సో పిల్లలు మాట వినాలి, తల్లిదండ్రులు చెప్పినట్టుగా చదువుకోవాలి మంచిగా, అలాగే వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరగాలి అనే దానికి రెమెడీస్ కేరళ పద్ధతిలోనే రెమెడీస్ చెప్పండి.
ఓకే అమ్మా, చదవడం పిల్లలు దానికి సంబంధించిన రెమెడీ, వాళ్ళకి ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఉండి హ్యాపీగా ఉంటే బ్రెయిన్ బాగా పనిచేస్తున్న మంచి చదివి జ్ఞానశక్తి పెంచుకుంటారు.
అవునండి.
అంటే ఎలాంటి డస్ట్ అనేది ఉండకుండా, డస్ట్ రాకుండా చూడడం మన బాధ్యత.
అవును
అంటే ఏం చేయాలి, ఎలాంటి దుష్టగ్రహాల వల్ల కానీ ప్రాబ్లం రాకుండా, దిష్టి వల్ల ప్రాబ్లం రాకుండా, ఫస్ట్ అవి డిస్టర్బ్ చేసేది పిల్లల్ని కూడా అలాంటివి జరగకుండా, అనారోగ్యం ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా, ఇది కూడా దిష్టి కానీ ఏమైనా తాకితే కూడా బ్రెయిన్ ఇది అయిపోతుంది.
అవును ఉంటాయండి. అవును.
తర్వాత దిష్టి దోషం వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది పిల్లలకు. దానివల్ల స్టడీ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఇబ్బంది పడుతుంటారు. దాని సంబంధించి అంటే తల్లిదండ్రులు దేశానికి మంచి పౌరులను అందించాలి, మంచి చదివించి ఐఏఎస్ ఆఫీసర్లను అందించాలి, మిలిటరీ ఆఫీసర్లను అందించాలి, మంచి వాళ్ళని అందించాలి.
ఖచ్చితంగా.
అంటే వాళ్ళు మంచి చదువుకుంటే కదా వీళ్ళు మంచి వాళ్ళని అందించడానికి. అంటే వాళ్ళని చదివించడానికి జ్ఞాపకశక్తి పెంచడం, ఒక మంచి చదువుకుంటే జ్ఞానాన్ని పెరుగుతున్నారు. ఆ జ్ఞానం అనేది మన దేశానికి ఉపయోగపడడం, ఎలాంటి ఎక్కడైనా కూడా మనం చేసుకోవడం, అలాంటి సిస్టమ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది పిల్లలకు మొబైల్ ఇవ్వడం పనిచేయడం. మొబైల్ వచ్చేసి రాహువుకు సంబంధించింది.
ఓకే.
మొబైల్ రాహుకు సంబంధించి టీచర్స్ కూడా చెప్పేది, టీచర్స్ కానీ కాల్స్ కానీ ఎవరైతే స్కూల్ వాళ్ళు కూడా చెప్పేది అంటే ఈ ఆన్లైన్ స్టడీస్ చేయకూడదు. ఆన్లైన్ స్టడీస్ ఏంటంటే రాహుకు మొబైల్ చదివితే మొబైల్ ఏంటంటే రాహుకు సంబంధించింది. ఏదైనా సరస్వతి బ్రహ్మ ఇద్దరు కలవాల్సిందే. పేపరు కలం కలిస్తే సరస్వతి బ్రహ్మ కలిస్తేనే ఆ జ్ఞానం అనేది పెరుగుతుంది. ఈ రెండు కలవాలి.
Yes, right.
మొబైల్ వచ్చి రాహుకు సంబంధించింది, ఇదేమో బుధుడికి సంబంధించింది. బుధుడే మనకు బుద్ధి జ్ఞానాన్ని ఇచ్చేది.
అవునండి.
రాహు వచ్చి మొత్తం ఆడ డిస్టర్బ్ చేసేస్తాడు. ఫస్ట్ స్కూల్లో యజమాన వాళ్ళైనా సరే, మన వాళ్ళైనా సరే, తల్లిదండ్రులైనా సరే ఈ మొబైల్ స్టడీస్ పెట్టకూడదు. మొబైల్ స్టడీస్ వల్ల ఏమైతే రాహు ప్రాబ్లం ఇచ్చేసి రాహు నీచంగా వెళ్ళిపోయి మనం అందరినీ ఇబ్బంది పెట్టేస్తారు. తర్వాత స్టడీ చేయడం అని బ్రెయిన్స్ అని ఖరాబ్ అవడం వేరే విధంగా అవుతుంది. ఇది సంబంధించింది. నెక్స్ట్ బుక్ పెన్ను కలిపితేనే మన జ్ఞానం బాగా పెరుగుతుంది అన్నమాట.
మన
అంటే ఇప్పుడు మీరు మొబైల్ ఇవ్వద్దు అని ఈజీగానే చెప్పారు, కానీ వాళ్ళు వినరు కదా అండి. పేరెంట్స్ ప్రతి ఒక్కళ్ళు చెప్తారు, ఫస్ట్ వాళ్ళు దాన్ని అర్థం చేసుకునే స్థితి రావాలి. దానికి నాకు ఓకేనండి,
అదే చెప్తున్నా, దానికి సంబంధించిన రెండు చెప్తాను. అదే దాన్ని చెప్తున్నాను, సిస్టమ్ చెప్పి వాళ్ళు ఆ మొబైల్ దగ్గర పోకుంటే ఏం చేయాలో కూడా చెప్తా.
ఖచ్చితంగా. అదే కావాలి ముఖ్యంగా.
రైట్. ఏంటంటే కొన్ని సిస్టమ్ అలా ఉంటాయి. అయితే మనము ఈ పిల్లలు చదువుకునే స్టడీ రూమ్ కావచ్చు, పిల్లలు ఒక్కోసారి హాల్లో చదువుతారు, ఒకసారి ఎక్కడ చదువుతారు.
అవును.
ఒక్కొక్కరి పిల్లలకు ప్రత్యేకంగా స్టడీ రూమ్ ఉంటుంది, ఆడ కూకొని అందరు చదువుతారు, అది విషయం. తర్వాత ఇంట్లో ఎక్కడ చదువుకున్నా సరే ఒక్కో దగ్గర ఒక ప్లేస్ అనుకోండి, ఒక ప్లేస్ అనుకోండి. హాల్ అయితే ఈ ప్లేస్లో చదవమని చెప్పండి, రూమ్ అయితే ప్లేస్లో అన్ని చదవాలి. అంటే చదివే అదే ప్లేస్ ఎందుకు డిసైడ్ చేయమని అంటే అందులో ఒక ఆడ పెట్టి ఒక వస్తువు గురించి చెప్పాలి కాబట్టి, అంటే దాన్ని అక్కడిక్కడ పట్టుకుని తిరగలేం కాబట్టి చెప్తున్నాము.
అదే ఓకేనండి. ఓకే, ఓకే.
దీన్ని మనము ప్లేస్లో ఒక గాజు బౌలే ఉండాలి.
పిల్లలు చదువుకునే ప్లేస్ లో
దాంట్లో సైంధవలం రాక్ సాల్ట్ ఉంటుంది కదా, పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది కదా, pink colour salt, rock salt మనము ఒక బౌల్ మళ్ళీ పౌడర్గా సన్నగా తీసుకోవద్దు, ఇట్లా దొడ్డు దొరికిన రాక్గానే ఉండాలి.
లేదు,
ఓకేనా, దొడ్డు దొరికిన ఉండాలి.
ఉండాలి.
ఇందులో లవంగాలు, పువ్వుతోటి ఉన్న లవంగాలు ఇట్లా ఇట్లా మంచి నిండుగా ఉండే పువ్వుతోటి ఉన్న లవంగాలు 11 వేసేయాలి.
పువ్వుతో ఉన్న లవంగాలు. ఓకే.
దీంట్లో 11 ఇట్లా 11 లవంగాలు వేసేసేయాలి. వేసేసి ఏదైతే స్టడీ చేస్తారో ఆ స్టడీ దగ్గర అలా పెట్టేసి, ఇది ఖచ్చితంగా అమావాస్య రోజే పెట్టాలి.
ఓకే.
ఖచ్చితంగా ఏ రోజైనా రాని అమావాస్య, ఆ రోజు అమావాస్య రోజు ఆ పిల్లలు స్టడీ చదువుకున్న రూమ్లో అది పెట్టేయాలి. అది పెట్టేసేయాలి. ఇక్కడ చదువుతారు ప్లేస్ డిసైడ్ చేసుకుని ఆ రాక్ సాల్ట్ తీసుకుని చదివి అది పెట్టేసి. అయితే దానివల్ల ఏంటంటే వాళ్ళ బుర్రలో నెగిటివ్ వెళ్ళిపోవడం, ఆ రూమ్లో నెగిటివ్ వెళ్ళిపోవడం, వాళ్ళు ఏదైతే నెగిటివ్ వాళ్ళ ఆలోచన నెగిటివ్గా మారడం, అది చెట్టు వెళ్ళిపోతాయి కదా, మళ్ళీ బ్రెయిన్లో మంచి వస్తుంది.
అంతే కదండి, మంచి వస్తుంది. అవునవును.
తర్వాత జ్ఞాపక శక్తి ఎక్కువ పెరగడం, అంటే వేరే ఎంత డస్ట్ అంత లోపల జ్ఞాపకం వేరే ఉంటుంది, వేరే ఆలోచన వేరే దగ్గర వెళ్ళిపోతుంది. అందుంచి అవంతా క్లియర్గా ఫ్రెష్ అయిపోయిందంటే అన్ని విధాలు జ్ఞాపకం పెట్టుకుంటూ బాగుంటుంది. అలా అనేది ఇది ప్రతి అమావాస్య తీసి పడేయాలి, మళ్ళీ బయట వాటర్లో పడేయాలి.
ఓకే.
ఇది తీసి వాటర్ పడేసి మళ్ళీ బాల్ మళ్ళీ కడిగి మళ్ళీ అమావాస్య రోజే మళ్ళీ సాయంత్రం నింపి మళ్ళీ 11 లవంగాలు వేసి పెట్టాలి.
ఓకే.
ఇట్లా మనం చేయడం వల్ల పిల్లలకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది, స్టడీలో మంచి ఉత్తీర్ణత ఎదుగుతారు, ఎగ్జామ్స్ సక్సెస్ఫుల్గా రాస్తారు, ఇక్కడ భయపడరు, ఇక హ్యాపీగా వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే వారికి ఏది అనుకోకుండా బయటికి వెళ్ళారు, పిల్లలు స్కూల్లో ఉంటారు, మనమే అనుకోవచ్చు, మన ఫ్రెండ్స్ అనుకోవచ్చు, అబ్బా పిల్లగాడు ఎంత బాగుండు, నిండుగా ఉండు, మంచి చదువుతాడు, యాక్టివ్గా ఉండు అది అంటారు.
అవునండి, కనుదృష్టి ఉంటుంది. అవును.
ఆ దిష్టి కూడా పడవచ్చు. దానివల్ల ఫిల్టర్ చేస్తుంది, ఇది ఫిల్టర్ చేస్తున్నమాట. దాని పిల్లలకు ఉన్న దారిలో వస్తూ పోయేటప్పుడు ఎన్నో గ్రహాలు, దుష్టగ్రహాలు ఎన్నో ఉంటాయి.
అవును.
అలా పిల్లలకు ఇబ్బంది పడడం అలాంటి ఏం జరగకుండా పిల్లలు ఎంత యాక్టివ్గా ఉంటారు. ఆ టైం అదే అమావాస్య రోజు అలా పెట్టడం, అమావాస్య రోజే అంటే అదే రోజు అదే పెట్ట నెల 1 మంత్ ఈ అమావాస్య పెట్టడం, మళ్ళీ వచ్చి అమావాస్య తీసి పడేయాలి, తీసి పడే వాటర్ పడేయాలి.
అదే మళ్ళా నెక్స్ట్ అమావాస్యకి తీసేయాలి. తీసి మళ్ళా అదే రోజు మళ్ళా పెట్టు.
మళ్ళీ ఇది బాల్ వాడచ్చు, కాకపోతే కడిగి మళ్ళీ శుద్ధి చేసుకొని మళ్ళీ 1-2 అవర్స్ తర్వాత పెట్టాలి, అప్పుడే పెట్టకూడదు.
అదే.
1-2 అవర్స్ గ్యాప్ ఇవ్వాలి.
ఓకే. ఓకే.
అంటే 180 నిమిషాలు గ్యాప్ ఇవ్వాలి.
ఓకే, 3 hours.
3 hours అన్నట్టు, 108 లెక్క 180 నిమిషాలు
Okay, ఓకే, 180 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళా అదే అమావాస్య రోజు, అదే మార్నింగ్ తీసారనుకోండి ఏముంది, ఈవినింగ్ పెట్టుకోవచ్చు కదా.
గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెట్టాలి. అదే రోజు ఈవినింగ్ పెట్టచ్చు. అంటే ఒకటి పెట్టకుండా అప్పుడు పెట్టకుండా కొంచెం 180 నిమిషాల తర్వాత ఎప్పుడైనా పెట్టచ్చు, గ్యాప్ ఇచ్చి సాయంత్రం పెట్టు.
అవును అవును. ఓకే.
పొద్దున సాయంత్రం గురుగారు సాయంత్రం అమావాస్య ఉంటుంది, లేదంటే 180 నిమిషాల నుంచి గ్యాప్ పెట్టు అంటే కదా.
అదే అంతే. అవును, టైం చూసుకుంటే సరిపోతుంది.
అట్లా కొంచెం చూసుకుంటూ సరిపోతుంది,
ఎలాగూ మనకు అమావాస్య ఒక రోజు ఉంటుంది కాబట్టి అది ఉదయమా సాయంకాలం అనేది మన అడ్జస్ట్మెంట్ కదా అండి.
టైం చూసుకుని చేసుకోవచ్చు, చూసుకుని చేసుకోండి.
ఓకే.
అలా చేసుకోండి హ్యాపీగా. ఇంట్లో ఆ రూమ్లో నెగిటివ్ ఏమున్నా, ఇంట్లో నెగిటివ్ ఉన్నా, ఆ పిల్లల మీద బ్రెయిన్ మీద నెగిటివ్ ఉన్నా, ఏది కూడా చెత్త వెళ్ళిపోతే ప్రశాంతంగా మంచి చదువుతూ అలా హ్యాపీగా ఉంటారు అన్నమాట, సక్సెస్ఫుల్గా ఉంటారు. అదేవిధంగా వాళ్ళకు చదువుకోవడానికి మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వండి ఆ సమయం ఎగ్జామ్ టైంలో. హెల్తీ ఫుడ్, మంచి సిస్టమ్స్ ఏదైతే మన ప్రత్యేకంగా మీరు వండి, అంటే ఇంట్లో అయితే ఉంటాయి కదా, అదే ఏదో పోషకాల విలువలు ఉన్నాయి ఏమైనా బ్రెయిన్కి సంబంధించిన అవి ప్రత్యేకంగా జంక్ ఫుడ్ కాకుండా బయట అంటే ఎందుకు ఫుడ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నా అంటే అలాగే చాక్లెట్స్ కొంటే బిస్కెట్స్ కొంటే అనేసి అనుకుంటాం, దానివల్ల బాడీకి ఏ ఉపయోగం ఉండదు.
అవును కదా. అవును. జంక్ ఫుడ్ కాకుండా చక్కగా ఇంట్లో వండింది. అవును అవును. అవును. కరెక్ట్.
సో అయినా మంచి హెల్తీ ఫుడ్ సంబంధించి ఇంట్లో ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టండి. వాళ్ళు ఎంత చదవాలనుకున్నా వాళ్ళ బాడీ కూడా సహకరించాలి కదా, ఆ సహకరిస్తేనే వాళ్ళు చదువుతారు.
అవును అవును.
బ్రెయిన్ మెమొరీ పెరగాలి, ఇవన్నీ ఉండాలి. కాబట్టి వారి బాడీని సహకరించేటట్టు రెడీ చేయాలి, వాళ్ళ బ్రెయిన్ మంచి షార్ప్ రెడీ చేయాలంటే మన ఫుడ్లో కూడా బలం ఇవ్వాలి.
అయితే కేరళలో ఫుడ్ కి సంబంధించి తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి అంటారు కదా. సో ఆ ఫుడ్ స్పెషాలిటీ ఆ పిల్లలకి చెప్పండి. మీరు ఏ ఫుడ్ తినడం స్పెషల్ గా ఒక ఫుడ్ చెప్పండి, ఈ ఫుడ్ తినడం వల్ల జ్ఞాపక శక్తి లేకపోతే తెలివితేటలు పెరుగుతాయి. ఎందుకంటే కేరళ అంటేనే తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి, because వాళ్ళు ఫుడ్ గురించి అని చెప్తారు.
అంటే యాక్చువల్ కేరళలో ఏం చేస్తారంటే స్టార్టింగ్ మార్నింగ్ నుంచి మొదలు పెడితే నైట్ దాకా ఆరోగ్యకి సంబంధించిన ఫుడ్డే ఉంటుంది అంత.
ఓకే.
ఇది అంటే ఏ ఫుడ్ తినా ఆరోగ్యపరంగానే ఉంటుంది.
ఫాస్ట్ ఫుడ్ కల్చర్ తక్కువ అంటారు అక్కడ, చాలా తక్కువ.
ఆ ఫాస్ట్ ఫుడ్ అసలు అక్కడ వెళ్ళిన కూడా వెళ్ళరు.
ఓకే.
మార్నింగ్ ఇంట్లో ప్రిపేర్ నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు ప్రతి ఒక్కటి కూడా ఇంట్లోనే రెడీ చేసుకుంటారు. అంటే మొత్తం అంటే దుంపలకు సంబంధించింది చెక్క అంటారు, కప్ప అంటారు, ఇలా ఉంటారు కదా. తర్వాత పనస పండుకు సంబంధించింది ప్రత్యేకంగా మంచి బ్రెయిన్ పవర్ ఉండేది కొబ్బరి నూనె ఎక్కువ వాడతారు, కొబ్బరి అది.
కొబ్బరి అదే.
ఇంకోటి ఏంటి, కేరళలో బాస్పన శక్తి భూమిలో ఉంటుంది. ఇవన్నీ కూడా బ్రెయిన్కి సంబంధించింది ఉంటుంది అనమాట. అన్నీ ప్రతి ఒక్క ఫుడ్ కానీ, అప్పం కానీ, పుట్టు కానీ, ఇడియప్పం కానీ, ఓరటి కానీ, ఇవన్నీ కూడా ఆరోగ్యమైన ఓరటి చేస్తారు. ఓరటి ఎట్లుంటుంది, మంచి బియ్యం పిండిని పెట్టేసి దాంట్లో కొబ్బరి పాలతో చేసి కొబ్బరి కూడా వేసేసి అది ఓరటి చపాతీ రెడీ చేసేస్తారు. అది మంచి హెల్తీ ఫుడ్.
ఓకే.
పొట్టు కూడా అంతే కదా, మంచి గోధుమ పుట్టు అంటే రెడీ చేసి దాన్ని బలాన్ని ఇచ్చేసి, గోధుమలు ఎంత బలం, తర్వాత దాంట్లో కొబ్బరి వేసి అవన్నీ చేసి మళ్ళీ ఇస్తారు అన్నమాట.
పుట్టు కూడా. అవును. అవును.
ఇడియప్పం కానీ, అప్పం అయితే మంచి కొబ్బరి పాలతో బియ్యం పిండితో చేస్తారు, అది మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్.
చేస్తారు కదండి.
అట్లా కేరళకు సంబంధించి ఆ భోజనం కూడా మంచి రెడ్ బ్లాక్ రైస్ తోటి మంచి మంచి రైస్, మంచి హెల్తీ ఫుడ్.
రైస్ తో చేస్తారు కదా అండి. అవును.
తర్వాత అన్నం కొంచెం తిని ఆకుకూరలు కానీ కాయగూరలు 4 రకాలుగా ఉంటుంది. అవిలు అంటే 10 రకాల ఆకుకూరలు ఆ కాయగూరలు చేసేది. తోరణ అంటే మంచిగా అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అవి అన్ని
అవును అవును. అవియలంటే చాలా కూరగాయలతో చేస్తారు కదా అండి. అవును.
ఇవన్నీ.
కూడా ఇవన్నీ కూడా
మళ్ళీ కోకోనట్ ఆయిల్ తో చేస్తారు. అంటే అట్లీస్ట్ అవి కాకపోయినా పిల్లలకి కోకోనట్ ఎక్కువ వాడడం వల్ల కూడా కదా.
వాడడం అన్నమాట. తర్వాత ఎన్నో చూర్ణాలు ఉంటాయి, సరస్వతి చూర్ణం అని అవి అని కేరళకు సంబంధించిన అవి తేనెతోటి తీసుకోవడం అవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ ఏది కూడా దొరికిపోతే కేరళ స్టోర్లో దొరుకుతాయి, అక్కడ తీసుకొని పిల్లలకి అట్లా అందిస్తే బ్రెయిన్ షార్ప్గా ఉంటాయి. ఇది రెండు చేయండి.
రైట్.
అంటే కొన్ని ఉంటే ప్రోడక్ట్స్, కాకపోతే హెల్దీ ఫుడ్ పెట్టడానికి పిల్లలు హెల్దీగా చదువుతారని ఆలోచన.
అదే అదే అవునండి.
ఈ బిస్కెట్స్ చాక్లెట్స్ తగ్గిస్తే, జంక్ ఫుడ్ తగ్గిస్తే పిల్లలు హెల్దీగా ఉంటారని ఆలోచన. వాళ్ళ ప్రేమతో అడిగితే మనకి ఇష్టమైన వాళ్ళకి ఇప్పియాలని మనకు ఆరాటం ఉంటుంది, కాకపోతే హెల్దీ ఇప్పియాలని మనకు ఆరాటం ఉండాలి.
అదే కాదు కాదు అనాలి. కరెక్ట్, అది మీరు చెప్పింది 100% కరెక్ట్. వాళ్ళు అడుగుతారు కానీ ఆ ప్రేమ ఉంటుంది, కానీ ఆ టైంలో హెల్దీగా ఇప్పించాలి అన్న అవేర్నెస్ వాళ్ళు క్రియేట్ చేస్తే కనుక పిల్లలు కూడా.